కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నేను కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ని కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాం పొద్దుటూరులో కాంగ్రెస్ పార్టీ బాగా చురుగ్గా పనిచేస్తుందని ఆలోచనతో నాకు అధికార ప్రతినిధిగా నియమించడం జరిగినది నియమించినందుకు మన కాంగ్రెస్ అధ్యక్షురాలు శలిమారెడ్డి గారికి వృద్ధం గారికి రఘురాెడ్డి గారికి పెద్దలు ఎన్ తులసిరెడ్డి గారికి మన రాయలసీమ జోయిన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన జంగా గౌతమ్ గారికి మరియు అందరికీ కాంగ్రెస్ నాయకులకు నా సహకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మనము చెప్పే విషయాలు ఏమంటే గత ఐదేళ్ళు చంద్రబాబు పరిపాలించినారు ప్రత్యేక హోదా దూసేయలేదు కడప జిల్లా స్టీల్ ప్యాంటు అది కూడా మూలపడేశారు కోలారం ప్రాజెక్టు ప్రశాంతంగా మారింది విశాఖ మెట్రో విజయవాడ మెట్రో అలాగే రాజధాని మనకు రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధాను మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు పారించినారు బీజేపీగా తొత్తుగా మారినారు ఈ జగన్మోహన్ రెడ్డి కూడా మాకు ఒక్క అవకాశం ఇవ్వండి మేము కండు ఛార్జీలు పెంచాం పన్నులు పెంచాం పెట్రోల్ డీజిల్ పెంచాం అని చెప్పి ఉద్యోగాశాల అవకాశం తెస్తా మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అని ప్రకంపాలు చేసి మోడీ దగ్గర పోయి ప్రతిసారి మెడలు వంచి ఆయన మెడలు వంచి నమస్కారాలు చేసే తప్ప ప్రజలకు ఈ నెలలు సాధించింది ఏంది మేము సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం విభజన హామీల్లో ఏదొక్కడిని ప్రాజెక్టులు పూర్తి చేశారా ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చారా మీరు మెట్రో అవి చేసినారా దుగ్గరాజపట్నం బోర్టు చేశారా ఏం చేశారా మీరు ఏ ఒక్కటి చేయకుండా అప్పులు చేసినారు రాష్ట్రం అప్పుల కుప్ప చేసినారు వైన్ మాఫియా మైన్ మాఫియా భూక్రమలు ఎక్కడ చూసినా దౌర్జన్యాలు కనీసం మణిపుల్లో ఆమె రాక్షసగా దాడులు చేసి చంపేస్తుంటే కన్వర్టు క్రైస్తవ మైనార్టీల పైన జరిగినది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రైస్తవు కాదా ఒక్క మాట ఆయనకు బరుగుబాధ పౌరుడు కాదా భారతదేశంలో గొప్ప పదవిలో ఉండి ఆ బీజేపీ ప్రభుత్వానికి ఖండన చేయలేదు ఇలాంటి సీఎం మనకు అవసరమా ప్రజలందరూ ఆలోచించ ఆలోచన చేయాలా ఉద్యోగాలు తెస్తానన్నారు ఉద్యోగాలు ఒక్కటి కూడా రాలేదు ఉండే పరిశ్రమలు అమరాన్ కానీ క్రియా కానీ అవి కూడా వెళ్ళిపోయిన పరిస్థితుల్లో వచ్చినాయి వెళ్ళిపోయింది ఆల్రెడీ అమరాన్ తెలంగాణకు క్రియ కూడా అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ప్రజలు రాష్ట్రం బాగుపడాలంటే మనం కేంద్రంలో అంటే రాహుల్ గాంధీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది ప్రత్యేక హోదా వస్తే మొదటి సంతకం రాహుల్ గాంధీ చేస్తారు పదహైదు ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మా రాహుల్ గాంధీ ప్రకటిస్తున్నారు మొన్న అనంతపురంలో ప్రతి ఇంటికి ఒక మహిళకు తెల్ల రేషన్ కార్డు ఉండేటోళ్ళు ఒక మహిళకు ఐదు వేల రూపాయలు ప్రకటించినారు మొన్న తిరుపతిలో ప్రత్యేక హోదా ప్రకటించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట వెనికిపోదు చెప్పినీ ఖచ్చితంగా చేస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వము ఉండే ప్రభుత్వ సంస్థలను అటు రైల్వే కానీ అటు పోర్టులు కానీ ఇటు మాకు ఉండే విశాఖలో స్టీల్ ఫ్యాక్టరీ కూడా అమ్మేస్తున్నారు రాష్ట్రాన్ని దేశాన్ని అప్పుల కుప్పగా చేసి అమ్మేస్తుంది అమ్మేసి పరం చేసి ప్రజలను పీడిస్తున్నాయి కాబట్టి ప్రజలు ఆలోచించ ఆలోచన చేయాలా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఆ అభ్యర్థులను గెలిపించవలసిగా కోరుకుంటున్నాను